నమస్కారం రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. సమగ్ర సేద్యం చేస్తూ ప్రయోగాలకు పెద్దపీట వేస్తున్న మెదక్ జిల్లాకు చెందిన అభ్యుదయ రైతు శ్యామ్ సుందర్ రెడ్డి సాగు అనుభవాలను ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం. ఆయన ఒక వ్యవసాయ పిపాసి. ప్రతి నెల అకౌంట్లో పడే లక్షల జీతం కన్నా నేల మీద ఒళ్ళు వంచి చెమటోడ్చి చేసే సేద్యం అంటేనే ఆయనకు అమితమైన ఇష్టం. చదివిన చదువు, చేస్తున్న ఉద్యోగంలోనూ మొక్కలతో ఆయనకు తెలియని అనుబంధం ఏర్పడింది. పంటలు పండాలంటే నేలకు బలం అందిస్తే చాలు, చేళ్లకు విషమివ్వాల్సిన అవసరం లేదు అనేది ఆయన అసలు కాన్సెప్ట్. కొన్నేళ్ల పాటు మెదక్లోని కృషి విజ్ఞాన కేంద్రంలో రైతులకు సేవలందించి ప్రస్తుతం అదే జిల్లాలోని నర్సాపూర్ గ్రామంలో సమగ్ర వ్యవసాయ క్షేత్రాన్ని నెలకొల్పి సాగులో ప్రయోగాలకు శ్రీకారం చుట్టారు. రసాయనాలు లేకుండా, పురుగు మందులు వాడకుండా విజయవంతంగా పంటలు ఎలా పండించాలన్న విధానాలపై సుదీర్ఘ పరిశీలన చేస్తున్నారు శ్యామ్ సుందర్ రెడ్డి.
వ్యవసాయంలో ఏం చేస్తే రైతు బలపడతాడు అనే విషయం మీద స్పష్టమైన అవగాహన కలిగించే వ్యక్తి ఆయన. ఎంతో మందికి సుపరిచితం, ఎంతో మందికి ఆదర్శం కూడాను. ఆయన ఎవరో కాదు, జి శ్యామ్ సుందర్ రెడ్డి గారు. మరి ఇవాళ ఆయన వ్యవసాయ అనుభవాలతో పాటు కొత్త కొత్తగా ఈ ప్రకృతి వ్యవసాయము, ఈ రసాయనాలు లేకుండా ఈ వ్యవసాయంలో కొత్త కొత్తగా ఇంకేమి కనుగొన్నారు, ఇంకేం సలహాలు రైతులకి, తోటి రైతులతో పంచుకోబోతున్నారు అనే విషయాలు ఈ కార్యక్రమంలో తెలుసుకుందాం.
ఉన్నత చదువులు చదివారు, వ్యవసాయంలో పీహెచ్డీ చేశారు. రెండేళ్ల పాటు కృషి విజ్ఞాన కేంద్రంలో హెడ్గాను పనిచేసిన తాను ఓ రైతునే అని గుర్తు చేస్తున్నారు మెదక్ జిల్లాకు చెందిన అభ్యుదయ రైతు శ్యామ్ సుందర్ రెడ్డి. ఓవైపు తన వృత్తి ధర్మాన్ని నిర్వర్తిస్తూనే గత పదిహేనేళ్లుగా విభిన్న రకాల పంటలు పండిస్తూ ఓ రైతుగా సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఇన్నాళ్లు విభిన్న రకాల పంటలు పండించిన ఈ సాగుదారు గత మూడేళ్లుగా ప్రయోగాలకు పెద్దపీట వేశారు. మూడు ఎకరాల పొలాన్ని ప్రయోగశాలగా మార్చి రసాయన రహిత సేద్యం చేస్తూ సాగుదారులకు సేంద్రియ విధానంలో విజయవంతంగా సాగు చేసేందుకు కావలసిన మార్గాలను చూపిస్తున్నారు. సమగ్ర విధానంలో అన్ని రకాల పంటలను పండిస్తూ అన్నిట్లో ఎదురయ్యే సవాళ్లను స్వీకరిస్తూ వాటికి పరిష్కార మార్గాలను కనుక్కునే ప్రయత్నాలు చేస్తున్నారు శ్యామ్ సుందర్ రెడ్డి.
మూడు ఎకరాలు. దీంట్లో బేసిక్గా అంటే ఈ ఫార్మింగ్లో ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే మా ఇంటికి కావాల్సినవన్నీ కూడా పండించుకోవడం, పూర్తిగా అంటే రసాయన రహితంగా, విషరహితంగా పండించడం నంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే వ్యవసాయంలో పాయిజన్స్ లేకుండా, కెమికల్స్ కానీ ఎస్పెషల్లీ పాయిజన్స్ వాడకుండా వ్యవసాయం చేయాలని ఎలా చేయాలి అనే దానిపైన వివిధ రకాలైన ప్రయోగాలు చేస్తూ ఉంటాను. దాంట్లో చాలా పంటలు, కొన్ని పంటలు సులభంగా ఉంటాయి, కొన్ని పంటలు కొంచెం కష్టంగా ఉంటాయి. సో అట్లాంటి నేను అన్ని రకాల పంటలు తీసుకుంటాను. అంటే ఉద్యాన పంటలు అయినా కానీ, కూరగాయలు, ఆకుకూరలు, వీటన్నిటిలో కూడా వచ్చే సవాళ్ళు ఏదైతే ఉంటాయో, అంటే సాయిల్ ఫర్టిలిటీ మేనేజ్మెంట్ మీద కానీ, లేదా పెస్ట్ అండ్ డిసీజ్ మేనేజ్మెంట్ మీద కానీ, దీంట్లో కొన్ని ప్రయోగాలు చేయడానికి కూడా నాకు ఒక క్షేత్రం కావాలి. సో ఇక్కడ అవన్నీ నేను చేస్తూ ఉంటాను అన్నట్టు. ఇక్కడ అరటి, బొప్పాయి, చెరకు, తర్వాత పల్లీలు, రెగ్యులర్గా పల్లీలు వేస్తాము, ఉల్లి, ఆలుగడ్డ, పెసర్లు, మినుములు, బొబ్బర్లు, ఇంకా మాకు కావాల్సిన కూరగాయలు అన్ని అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు. అంటే ఇది కావాలి అది ఇది ఉండద్దు అనేది ఏం లేదు. ఎన్ని రకాల పంటలు ఉంటే వీలైనన్ని రకాలని ఇందులో ఇంక్లూడ్ చేసి దాంట్లో అంటే వచ్చే అంటే వివిధ రకాలైన అంటే సవాళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని ఫిక్స్ చేయడానికి ప్రయత్నం చేస్తామన్నట్టు.
తనకున్న మూడు ఎకరాల పొలంలో అరటి, బొప్పాయి, చెరకు, జామ, దానిమ్మ, అల్లనేరేడు, బత్తాయి, ఉల్లి, వేరుశెనగ, పెసర్లు, మినుములు, బొబ్బర్లు, కూరగాయలు, ఆకుకూరలు వంటి రకాలను పండిస్తున్నారు ఈ సాగుదారు. పూర్తి సేంద్రియ విధానాలను వినియోగిస్తూ సేద్యంలో విజయాలను సొంతం చేసుకుంటున్నారు. ప్రధానంగా పంటల సాగులో ఎదురయ్యే ఫెర్టిలిటీ మేనేజ్మెంట్, చీడపీడల యాజమాన్యం వంటి రెండు రకాల సవాళ్లను ఎదుర్కోగలిగితే సేద్యంలో రైతు వెనకడుగు వేసే ప్రసక్తే లేదని తన అనుభవపూర్వకంగా తెలియజేస్తున్నారు శ్యామ్ సుందర్ రెడ్డి.
ముఖ్యంగా రెండు రకాల సవాళ్ళు ఉంటాయి. ప్రధానంగా ఒకటి ఏంటంటే ఫర్టిలైజర్స్ లేకుండా కల్టివేట్ చేయడం అన్నట్టు. సో ఇప్పుడు ఎరువులు యూరియా కానీ, డిఏపి కానీ, కాంప్లెక్స్ ఫర్టిలైజర్స్ కానీ, ఇంకా అదర్ ఇతరత్ర మైక్రోన్యూట్రియంట్స్ లాంటివి వేసి తేనే పంటలు పండుతున్నాయి. ఇప్పుడు అలాగే అలవాటైనాయి, నేలలు అలా అలవాటైనాయి, రైతులు కూడా దానికే అలవాటైనారు అన్నమాట. సో అవి లేకుండా చేయాలంటే నేలని మనం బలవర్ధకంగా మనం తయారు చేసుకోవాలన్నట్టు. కాబట్టి దానికి న్యూట్రిషన్ సప్లై కంటే కూడా నేలను బలంగా తయారు చేసే పద్ధతులు, ఆ కార్యక్రమం మనం దాన్ని దాని దాని గురించి మనం అది ఒకటి నెంబర్ వన్ ఫర్టిలి ఫర్టిలిటీ మేనేజ్మెంట్ అనేది. రెండవది మేజర్ అంటే చీడపీడలని ఎలా యాజమాన్యం చేయాలనేది. ఈ చీడపీడల యాజమాన్యం అనేది జనరల్గా ఏంటంటే కెమికల్స్ ఎక్కువ వేసినప్పుడు, మోనోకల్చర్స్ చేసినప్పుడు ఈ ఈ చీడపీడల ఉధృతి విపరీతంగా ఉంటుంది, మందులు కొట్టాల్సి ఉంటుంది. తర్వాత మనం ఎంచుకునే రకాలు కూడా హైబ్రిడ్స్ కానీ హై ఈల్డింగ్ వెరైటీస్ కానీ తీసుకున్నప్పుడు సహజంగా వాటికి వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉంటుంది. కాబట్టి అట్లాంటి వంగడాలని ఎరువులతో మనం కల్టివేట్ చేసి మోనోకల్చర్స్ చేసినప్పుడు చీడపీడల ప్రభావం ఎక్కువ ఉంటుంది అన్నట్టు. వీటి రెండింటినీ సేంద్రియంగా మనం ఆలో మనం చేయాలనుకున్నప్పుడు ఈ సేంద్రియ పద్ధతుల్లో నేలని బలంగా తయారు చేయాలి. దుక్కి దున్నడం దగ్గర నుంచి సేంద్రియ వ్యవసాయంలో అతి ముఖ్యమైనది ఏంటంటే నేలలో సేంద్రియ కర్బనం అనేది బాగా ఉండేటట్లు చూసుకోవాలి. ఎంత ఉండాలి అంటే మూడు శాతం అనేది చాలా మంచిది. మినిమం అంటే ఒక శాతం ఉండాలి సేంద్రియ కర్బనం పొలాలు అన్నట్టు. కాబట్టి ఆ సేంద్రియ కర్బనాన్ని మనం గాన మన పొలాలు తయారు చేసుకొని అది ఉండేటట్లుగా మెయింటైన్ చేసేటట్లుగా మనం యాజమాన్యం చేసుకోగలిగినామంటే సమస్యలు చాలా వరకు తగ్గుతాయి అన్నట్టు.
చీడపీడల్ని తరిమికొట్టాలన్నా, నేలను బలంగా మార్చాలన్నా రసాయనాల వాడకాన్ని పూర్తిగా తగ్గించాలంటున్నారు ఈ రైతు. చీడపీడల ఉధృతి అధికంగా ఉందని, అదే పనిగా రసాయనాలు వినియోగిస్తే పంటకే ప్రమాదం ఏర్పడుతుందని చెప్తున్నారు. మరి ఈ సమస్యలను ఎదురించాలంటే రైతులు నేలను బలంగా మార్చాలంటున్నారు. నేలలో సేంద్రియ కర్బన శాతం పెంచగలిగితే ఎలాంటి సమస్యలొచ్చినా మొక్కలు వ్యాధి నిరోధక శక్తిని పెంచుకుని వాటితో పోరాడతాయంటున్నారు.
ఎంచుకునే నేల, సాగు చేసే పంట రకంతో పాటు పంట కాలంలో తీసుకునే నిర్ణయాలను బట్టి పంట తీరు ఆధారపడి ఉంటుందంటారు ఈ రైతు. సేంద్రియ సేద్యాన్ని ప్రయోగాత్మకంగా మొదలుపెట్టే రైతులు ముందుగా ఆ వ్యవసాయానికి అనువుగా ఉండే పంటలను ఎన్నుకోవాలని సూచిస్తున్నారు. ఒకసారి ఆ పంట ద్వారా సత్ఫలితాలను అందుకోగలిగితే అనంతరం ఏర్పడే సమస్యలను సునాయాసంగా ఎదుర్కోవచ్చునని చెప్తున్నారు. ఈ విధానం ద్వారా రైతులకు సాగుపై నమ్మకం, తమలో పట్టుదల ఏర్పడి రాను రాను నేలను బంగారంగా మార్చి సేద్యంలో విజయపదంలో ముందుకు వెళ్తారని తెలిపారు.
మనం తీసుకునే పంట సేంద్రియ వ్యవసాయానికి అనుకూలంగా ఉండే పంట తీసుకున్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అల్లం, తర్వాత మిల్లెట్స్ కానీ, మామిడి, బొప్పాయి, ఇట్లాంటివన్నీ కూడా కెమికల్స్ ఎక్కువ వేస్తే వాటి ప్రాబ్లమ్స్ పెరుగుతాయి అన్నట్టు. కాబట్టి సహజంగానే అవి ఆర్గానిక్గానే గ్రో చేయాల్సి ఉంటుంది. పసుపు, అల్లం. ఫర్ ఎగ్జాంపుల్ మిర్చి మిర్చి తోట ఉంది. ఈ మిర్చి తోట నేను చాలా లేట్గా తీసుకున్నా, దాదాపు పదేళ్ళ తర్వాత. పదేళ్ళ దాకా నేను ధైర్యం చేయలేదు మిర్చి చేయడానికి, స్టిల్ స్ట్రగుల్ అవుతున్నాం. కానీ చాలా కష్టంతో కూడుకున్నది అన్నట్టు. ఎత్తుకోవడం ఎత్తుకోవడమే కష్టాన్ని ఎత్తుకెత్తుకున్నామంటే దాంట్లో ఫెయిల్యూర్స్ వస్తాయి and will set a wrong example అన్నట్టు. కాబట్టి ఎక్కడైతే ఈజీగా పంట పండించగలమో అట్లాంటి పంటల్ని ముందు మనం తీసుకుంటే ఆ తర్వాత తర్వాత కొంచెం కొంచెం కష్టంగా ఉండే పంటలు తీసుకుంటూ వాటిల్లో సక్సెస్ చేసుకుంటూ పోతే అప్పుడు మన బలం పెరుగుతుంది. మన అనుభవంతో పాటు మన బలము అండ్ విజయం కూడా మనకు వస్తాయి అన్నట్టు.
బొప్పాయి తోటల్లో వైరస్ తీవ్రత అధికంగా ఉంటుంది. మొక్క నాటిన ప్రారంభంలోనే అనేక రకాల సమస్యలను రైతులు ఎదుర్కొంటుంటారు. కొన్నిసార్లు వైరస్ ప్రభావంతో పంటనంతా కోల్పోవాల్సి వస్తూ ఉంటుంది. అందుకే చాలా మంది రైతులు వైరస్ సోకగానే వేలకు వేల రూపాయలు ఖర్చు చేసి మోతాదుకు మించి రసాయనాలను వినియోగించి పంటను కాపాడుకునేందుకు ప్రయత్నిస్తుంటారు. నేల ఎంపిక సరిగా లేకపోయినా, కెమికల్స్ ఎక్కువగా వాడినా వైరస్ త్వరగా వ్యాపిస్తుందంటారు ఈ సాగుదారు. అయితే పూర్తి సేంద్రియంగా తాను సాగు చేస్తున్న ఇరవై ఒక్క నెలల తోటలో ఇప్పటి వరకు ఎలాంటి వైరస్ వ్యాపించలేదని రైతు ఎంతో గర్వంగా చెప్తున్నాడు. రెండేళ్ల వరకు ఇదే విధంగా వైరస్ రాకుండా చూసుకోగలిగితే రైతుకు మూడింతలు లాభం వచ్చినట్లేనంటున్నారు. దీనికి ముఖ్య కారణం నేల బయోలాజికల్ గా యాక్టివ్గా ఉండటమే అని చెప్తున్నారు ఈ సాగుదారు.
సో పప్పాయలో ప్రధానంగా రింగ్ స్పాట్ వైరస్ అనేది ప్రధాన శత్రువు పప్పాయకి అన్నట్టు. ఇప్పుడు బాగా పాపులర్గా ఉండే వెరైటీలు ఏంటంటే Taiwan red lady seven eight six variety ఉంది. అది అదే వెరైటీ దాదాపు నేను గత పదేళ్ళుగా చేస్తున్నాం అన్నట్టు. అయితే చాలా వరకు ఏంటంటే అది ఎలా ఉంటుందంటే పేకాట ఆడేటప్పుడు జోకర్ లాంటిది అన్నట్టు, పడితే షో, పడకపోయిందంటే ఫుల్ కౌంట్, ఇట్లుంటుంది అన్నట్టు. అయితే వైరస్ ఎప్పటి వరకు మనం నిలువరిస్తే, ఇప్పుడు పప్పాయ పంట మూడో నెలల నుంచి పూత అందుకుంటూ ఉంటుంది, ఏడో నెలల నుంచి హార్వెస్టింగ్కి వస్తుంటుంది. కాబట్టి ఈ వైరస్ అనేది ఆరు నెలల కంటే ముందుగానే అటాక్ అయిందంటే మనం నష్టపోతాం. ఆరు నెలల తర్వాత అటాక్ అయిందంటే ఆరు నెలల తర్వాత ఎగ్జాక్ట్గా ఆరు నెలలు ఆరు నెలల తర్వాత అంటే మనకు పెట్టుబడులు బయటకు వచ్చేస్తాయి. ఎనిమిది నెలల వరకు కన్నా మనం దాన్ని కాపాడుకోగలిగినామంటే వైరస్ రాకుండా మనం లాభాల్లో మంచి లాభాలతోనే బయటపడతాం అన్నట్టు. కాబట్టి అప్పటిదాకా నాది ఆలోచన ఏంటంటే వైరస్ని ఎనిమిది అంతకంటే ఎక్కువగా నిలువరించడం ఎలా అనేది ఆ ఆలోచనలో పనిచేస్తున్నాను. అప్పటి వరకు ఏంటంటే దాదాపు పది నెలల వరకు నేను నిలువరించగలిగినాను అన్నట్టు. ఎలా చేసేవాళ్ళం అంటే బేసిక్గా కెమికల్స్ ఎక్కువ వాడినామంటే వైరస్ చాలా తొందరగా వస్తుంది. తర్వాత నేల ఎంపిక సరిగా చేయకపోతే, అంటే నేలలో సమస్యలు ఉంటే, బరువైన నేలలు కానీ, చౌడు నేలలు కానీ, రాతి నేలలు కానీ, ఇసుక నేలలు కానీ, అంటే దాని గ్రోత్కి అనుకూలంగా లేని నేలలు ఉన్నప్పుడు వైరస్ తొందరగా అటాక్ అవుతుంది. సో తర్వాత సేంద్రియ ఎరువులు ఎక్కువ వేయకపోయినా కూడా వైరస్ అటాక్ అవుతుంది. సో నేను ఈ జాగ్రత్తలు తీసుకున్నాను. నేల ఎంపికలో సరైన నేలను ఎంపిక చేసుకోవడం, తర్వాత రసాయనాలు వాడకపోవడం, సేంద్రియ ఎరువులు వాడ వేయడం అన్నట్టు. సో ఇందువల్ల వైరస్ని మనం అంటే డిలే చేయగలిగినాం అన్నట్టు.
ఇక్కడ వేసిన తర్వాత ఇది దాదాపు రెండు నెలలు తక్కువ అంటే రెండు రెండు మూడు నెలలు తక్కువ అంటే ఇరవై ఒక్క నెలలు ఇప్పుడు ఈ ఈ పంట అన్నట్టు. ఇంతవరకు వైరస్ రాలేదు, రింగ్ స్పాట్ వైరస్ రాలేదు. ఏదో ఒక చెట్టుకి లీఫ్ కర్ల్ వైరస్ ఉండే, లీఫ్ కర్ల్ వైరస్ కూడా అది న్యాచురల్గానే అది రికవర్ అయిపోయింది ఆ చెట్టు అన్నట్టు. సో ఇది కొంచెం నాకు కొంచెం సర్ప్రైజింగ్గానే అనిపిస్తుంది అన్నట్టు. సో ఎందుకంటే రింగ్ స్పాట్ వైరస్ అనేది ఇప్పటి వరకు ఎక్కడైనా కూడా అది వచ్చి తీరుతుందండి. అది అంటే కొంచెం డిలే అయితే తప్ప అప్పుడు ఆరు నెలలకు, ఎనిమిది నెలలకు, పది నెలలకు, పన్నెండు నెలలకు, పదిహేను నెలలకు ఖతం కొట్టడం అయితే పక్కా అన్నట్టు. బట్ ఇది కాస్త అంటే డిల్ వైరస్ ఇంతవరకు అంటే దాదాపు రెండు సంవత్సరాల వరకు వైరస్ రాలేదంటే ఈ విధంగా మనం పప్పాయిని కన్నా చేయగలిగినామంటే సి పన్నెండు నెలలు పదిహేను నెలల దాకా వైరస్ రాలేదంటే సి రైతుకి మూడింతల లాభం వస్తుంది. అది చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. అంటే ఎకరం వేసే రైతు మూడు ఎకరాలు వేసినట్టు, ఒక సంవత్సరం వేసిన పంట మూడు సంవత్సరాలు ఆదాయం తీసినట్టు అన్నట్టు. ఒకసారి పంట వేసుకొని మూడు సార్లు ఆదాయం తీసినట్టు అవుతుంది. కాబట్టి దీనికంతా ముఖ్య కారణం ఏంటంటే నేల బయలాజికల్గా యాక్టివ్గా ఉండడం ఇంపార్టెంట్ అన్నట్టు. అంటే వైరస్కి కావాల్సిన రెసిస్టెన్స్ కానీ టాలరెన్స్ కానీ భూమిలో ఉండే సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో అవి విసర్జించే మెటబలైట్స్ ద్వారానే మనకు మొక్కలోకి అందుతుంది అన్నట్టు. నేల నిర్వీర్యంగా ఉంటే ఆ ఆ పదార్థాలు అయితే మొక్కకు అందవన్నట్టు. కాబట్టి నేలని బయలాజికల్గా యాక్టివ్గా ఉంచాలి, ఉంచినప్పుడే మొక్కకి ఈ రెసిస్టెన్స్ వస్తుంది. కాబట్టి నేను ఎక్కువ మట్టి ఈ ఎరువు మీదనే ఆధారపడతాను. అది ఇప్పటి వరకు దాదాపు నాలుగైదు సార్లు చేస్తున్నాను, ఇప్పటికి చాలా సక్సెస్ఫుల్గా ఉందన్నట్టు.
బొప్పాయిలో నీటి యాజమాన్యం చాలా కీలకమంటున్నారు శ్యామ్ సుందర్ రెడ్డి. నేలలో ఎప్పుడూ తేమ ఉండే విధంగా రైతు చూసుకోవాలంటున్నారు. అందుకోసం ముందుగా నేలను దుక్కి చేసి నారు మొక్కలు నాటి మూడో నెలలో పశువుల ఎరువు వేసి బెడ్స్ ఎక్కిస్తే మొక్కల ఎదుగుదల బాగుంటుందని తెలిపారు. చెట్టు కాండం ఎంత బలంగా ఉంటే కాయ బరువు అంత బాగా వస్తుందన్నారు. కాయల నాణ్యత, బరువు, ఆకారం ఆధారంగా విభిన్న రకాల మార్కెట్లను చేసుకుంటున్నారు రైతు.
బొప్పాయికి నీళ్ళు చాలా అవసరం, చాలా అవసరం. కానీ అక్కడ నీళ్ళు ఉండద్దు అన్నట్టు, దానికి తేమ కావాలి ఎక్కువ, తడి ఉండద్దు అన్నట్టు. సో మనం తడి క్విక్గా తేమగా కన్వర్ట్ అవ్వాలి. సో దానికోసం ఎప్పుడైతే బొప్పాయిని ఎప్పుడు కానీ బెడ్ మీద ఉంచడం మేలు అన్నట్టు. అంటే నేరుగా కొంతమంది బెడ్ తయారు చేసి మొక్కలు పెడుతుంటారు, దానికంటే కూడా నేలను బాగా దుక్కి దున్ని నేల మీద పెట్టిన తర్వాత రెండో నెలలో కానీ మూడో నెలలో కానీ పశువుల ఎరువు వేసి బెడ్ ఎక్కిస్తే చెట్టుకు చాలా మంచిది అన్నట్టు. మొదల దగ్గర ఎక్కువ నీళ్ళు ఆగకూడదు. సో ఇంతకుముందు మేము అన్నీ ఇట్లా కాలువ లోపల పెట్టినాం, అప్పుడు మొత్తం అన్నీ చచ్చిపోయినాయి. ఎందుకంటే అక్కడ మొదల దగ్గర తడి ఎక్కువైంది, నీళ్ళు ఆగి మీకు ఎక్కడ ఈ కాలువలో ఎక్కడ కనిపించు, ఒకటో రెండో ఒక ఐదారు చెట్లు మాత్రమే బతికినాయి, మిగతా అన్నీ చచ్చిపోయినాయి అన్నట్టు. ఇవి కూడా నీళ్ళు పెడుతూ ఉంటే పడిపోతూ ఉన్నాయి, పడిపోయి అన్నీ చచ్చిపోతూ ఉన్నాయి అన్నట్టు. అందుకని ఈ తర్వాత బెడ్ మీద వేసినాం. ఇది దాదాపు మూడు కిలోలు అంతకంటే కొంచెం ఎక్కువే ఉంటుంది, మూడు కిలోలకు పైనే ఉంటుంది, మూడు కిలోలకు దగ్గర ఈ కాయ. ఈ సైజు కాయలు దాదాపు ఇరవై నెలల తర్వాత కూడా మాకు మూడు కిలోలకు దగ్గర రెండు కిలోల పైన కాయలు ఎక్కువే ఉన్నాయి అన్నట్టు. అంటే జనరల్గా ఈ సైజు రావాలన్నా కూడా అన్నట్టు సైజు యూజువల్గా దేనిపైన డిపెండ్ అయి ఉంటుందంటే చెట్టు కాండం ఎంత బలంగా ఉంటే సైజు అంత ఉంటుంది. ఇంకోటి ఏంటంటే నంబర్స్, కాయలు చెట్టు అట్ ఏ టైం ఎక్కువ నంబర్స్ ఉన్నాయంటే forty fifty at a time ఉన్నాయంటే సైజు తగ్గుతుంది. అట్లా కాకుండా ఇరవై కంటే తక్కువ ఉంటే, ఇరవై ఇరవై లోపల పది పదిహేను కాయలు కానీ చెట్టు పైన ఉన్నాయంటే అవి న్యాచురల్గా సైజు పెద్దగా వచ్చేస్తాయి. కాండం సైజ్ తక్కువ ఉన్న చెట్లకు కూడా నంబర్స్ తక్కువ ఉంటే సైజ్ వచ్చేస్తాయి అన్నట్టు. జనరల్గా కన్జ్యూమర్ ప్రిఫరెన్స్ ఎలా ఉంటుందంటే ఒక కిలోకి అటు ఇటు రెండు వందల గ్రాములు అటు ఇటు అంటే ఎనిమిది వందల గ్రాముల నుంచి పన్నెండు వందలు, మహా అంటే కిలోన్నర యూజువల్గా మార్కెట్ ప్రిఫరెన్స్ అన్నట్టు. ఎందుకంటే ఇప్పుడు కుటుంబాలన్నీ చిన్నవైపోయినాయి, ఒకళ్ళు ఇద్దరు తింటున్నారు కాబట్టి ఒక పెద్ద కాయ మూడు కిలోల కాయ వస్తే కనీసం చెత్త చెదారం పోను రెండు కిలోలన్నా మిగులుతుంది. రెండు కిలోలు వాళ్ళు కన్జ్యూమ్ చేయరు, మహా అంటే ఒక three hundred grams two hundred grams per head చేస్తారు. కొంతమంది హాఫ్ కేజీ కూడా తింటారు. కాబట్టి మిగిలిపోతుంది అది, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవడానికి ఇష్టపడరు. కాబట్టి చిన్న కాయలు అయితే తొందరగా కన్జ్యూమ్ చేయొచ్చు అనేది ఆలోచన. అయితే ఈ పెద్ద కాయల మార్కెట్ కూడా ఉంటుంది. ఈ జ్యూస్ సెంటర్స్ కానీ, హాస్టల్స్, హోటల్స్, తర్వాత మ్యారేజ్ ఫంక్షన్స్, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా ఈ పెద్దవి కావాలన్నట్టు. కాబట్టి మనం ఆ సెగ్మెంట్ ఐడెంటిఫై చేసుకొని పెద్దవి ఎవరికి పంపాలి, చిన్నవి ఎవరికి పంపాలి. అండ్ వేస్ట్ కాయలు కూడా ఉంటాయి, అంటే మరి కాయ షేప్ అవుట్ అయినవి ఉంటాయి, కాస్త చిన్న చితిక కాయలు కూడా ఉంటాయి, వాటిని తీసుకుపోయేటోళ్ళు కూడా ఉంటారు అన్నట్టు. ఆ సెగ్మెంట్ మనం ఐడెంటిఫై చేసుకొని వాళ్ళతో కనెక్ట్ అయ్యి మనం పుష్ చేయాల్సి ఉంటుంది మార్కెట్లో.
అరటిలోనూ రెండు రకాలను పండిస్తున్నారు రైతు. గ్రాండ్ నైన్ పచ్చారటి, సుగంధి రకాలను పూర్తి సేంద్రియ విధానంలోనే పండిస్తున్నారు. ఈ అరటి మొక్కలను రింగ్ పిట్ పద్ధతిలో నాటుకున్నారు సాగుదారు. ప్రస్తుతం అరటి మొక్కలు నాటుకుని మూడేళ్లవుతోంది. అయినా దిగుబడి ఆశాజనకంగా వస్తోందని రైతు తెలిపారు. అదేవిధంగా అరటి పళ్లను మాగబెట్టే పద్ధతి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను రైతు పంచుకున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇది యాక్చువల్గా గ్రాండ్ నైన్ పచ్చారెడ్డి వెరైటీ. ఇది మూడో రటూన్ కార్సి పంట అంటాం కదా. ఫస్ట్ ఇయర్ ఇదే రెండేళ్ళు దాటింది, ఇది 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 మూడో సంవత్సరం అన్నట్టు. అయితే అప్పుడు గెలలు చాలా పెద్దగా వచ్చినాయి. దీన్ని రింగ్ పిట్ మెథడ్లో పెట్టినాము. దాదాపు మోకాల్లో కిందకి దించి అక్కడ ఎరువు వేసుకుంటూ చెట్లు లేపినాం. అప్పుడు గెలలు చాలా పెద్దగా వచ్చినాయి అన్నట్టు. కాకపోతే ఏంటంటే అంత గెలలు మేము కూడా కన్జ్యూమ్ చేయకపోతున్నాము, ఎవరికి ఇవ్వలే, ఇచ్చినా కూడా ఇంత పెద్ద గెలలు ఎందుకు, మాకు కొన్ని ఇవ్వండి, డజన్ ఇవ్వండి, రెండు డజన్లు ఇవ్వండి అని అన్నట్టు. సో ఆ తర్వాత ఏం చేసినామంటే నేను ఈ పిలకలు అయితే జనరల్గా గెల పెద్దగా రావాలంటే పిలకలను తీసేస్తూ ఉండాలి. ఒకదాన్ని మేజర్ మెయిన్ స్టెమ్ ఉంచాలి, ఒక ఐదారు నెలల తర్వాత సెకండ్ లీడర్ని ఉంచాలి అన్నట్టు. నేను అన్నింటిలో వదిలిపెట్టేసిన, ఏవి పిలకలు తీయకుండా అట్టే వదిలిపెట్టినా అన్నట్టు. సో వదిలిపెడితే కాస్త గెల సైజు తగ్గుతా తగ్గు తగ్గు తగ్గుతుంది. ఆ విధంగా అంటే ఇప్పుడు దీంట్లో రెండు గెలలు, కొన్నిట్లయితే మూడు గెలలు ఉన్నాయి. సో ఇప్పుడైతే నాలుగు హస్తాలు ఐదు హస్తాలు ఉంటాయి. గెల చిన్నగా ఉంటుంది, మాకు కూడా చాలా కన్వీనియంట్గా కంఫర్టబుల్గా ఉంది. ఇవన్నీ కూడా చిన్న చిన్న గెలలు వస్తున్నాయి. ఇట్లుంటే మంచిగా ఉంటుంది అన్నట్టు. కాకపోతే ఏంటంటే ఈ గ్రాండ్ నైన్లోనే ఇది ఉంది అన్నట్టు. దీనికి ఎక్కువ ఎరువు వేస్తే పెద్దగా వస్తుంది. ఇది టిష్యూ కల్చర్ది. ఈ వెనకాల ఉన్నది కూడా టిష్యూ కల్చర్దే, కానీ సుగంధాలు అది పెద్దవి, పెద్ద చెట్లు అవి దాదాపు ఒక ఇరవై అడుగులు ముప్పై అడుగులు హైట్ పోయినాయి అన్నట్టు. అవి అయితే ఎరువులు వేయకపోయినా ఏం వేయకపోయినా దయ్యాల్లాగా పెరుగుతున్నాయి. ఆ గెలలు అయితే నన్ను అడుమెత్తున్నాయి అన్నట్టు. ఇప్పుడు కార్సీలో ఫస్ట్ వచ్చిన గెలలు కంటే కూడా ఇప్పుడు వచ్చిన గెలలు చాలా పెద్దగా ఉన్నాయి అందులో అన్నట్టు. అందుకు కారణం ఏంటంటే అక్కడ మట్టి స్టాక్ చేస్తున్నాం. బయట నుంచి మట్టి వేరే వాటికి కావాలంటే ఆ మట్టిని తీసుకొచ్చి ఆడ స్టాక్ చేసినాము. ఆ మట్టి పక్కన ఉన్న చెట్లన్నీ దయ్యాల లెక్క పెరిగినాయి. అంటే ఒక్కొక్క కుదురు దగ్గర నాలుగు ఐదు చెట్లు ఉన్నాయి. కనీసం ఇప్పుడు మూడు గెలలు వేస్తున్నాయి. మూడు గెలలు బ్రహ్మాండమైన సైజు ఉన్నాయి అన్నట్టు ఆ మట్టి పుణ్యమాని.
ఇంటి అవసరాల కోసం కొన్ని రకాల కూరగాయలను కొద్దిపాటి విస్తీర్ణంలోనే పండిస్తున్నారు. మార్కెట్కు వెళ్లే అవసరం లేకుండా ఆకుకూరల నుంచి పళ్ల వరకు పెంచుతున్నారు. సహజ సిద్ధంగా పెంచిన రసాయనాలు వాడి సాగు చేసిన కూరగాయలను ఒత్తిడి లేకుండా తిన్నప్పుడే అందరికీ ఆరోగ్యం లభిస్తుందని చెప్తున్నారు.
సో ఈ ఈ ప్లేస్ అంతా మాకు హోమ్ గార్డెన్. యాక్చువల్గా దీంట్లో అన్ని రకాల కూరగాయలు వేస్తాము. ఇవి కాకుండా ఆ పొలంలో కూడా వేసేస్తాం, డిస్ట్రిబ్యూట్ చేసేస్తాం అక్కడక్కడ అక్కడక్కడ. అంటే ఆలుగడ్డలు, ఉల్లిగడ్డలు, క్యాబేజు అట్లాంటివన్నీ కూడా ఇక్కడ కూడా ఉంటాయి. ఈ వంగ, మిరప, టమాటా, చిక్కుళ్ళు, పసుపు, ఇంకా ఆకుకూరలు అన్నీ రకరకాలు వేస్తాం అన్నట్టు. సో అంటే ఇవి మళ్ళీ కంటిన్యూస్గా సప్లై ఉండేటట్లు చూస్తాం అన్నట్టు. మనం బజారుకి పోకుండా మినిమం అంటే ఆకుకూరలన్నీ ఇందులో ఉంటాయి. పుదీనా, గంగవాయలు, చుక్కకూర, పాలకూర, గోంగూర, ఇవన్నీ కంటిన్యూస్ సప్లై. ఎప్పుడు కావాలంటే అప్పుడు, అంటే ఇంట్లో తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన పని లేదు. And this is a kind of fridge అన్నట్టు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొచ్చి కాయ కోసుకోవచ్చు అంటే ఫ్రిడ్జ్ ఓపెన్ చేయకుండా ఇగో కాయ తెంపి ఫ్రెష్గా తినచ్చు అన్నట్టు.
మొక్కలకు అవసరమైన నీటి సరఫరా కోసం ఈ ప్రయోగాల క్షేత్రంలోనే ఫామ్ పాండ్ను ఏర్పాటు చేసుకున్నారు. ఇరవై ఐదు అడుగుల లోతులో నిర్మించుకున్న ఈ నీటి కుంట ద్వారానే డ్రిప్ విధానంలో మొక్కలకు నీరు అందిస్తున్నారు. నీరు ఇచ్చేటప్పుడు పంటను బట్టి నీరు అందిస్తుండాలన్నారు. పల్స్ ఇరిగేషన్ వల్ల మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయని, అదనంగా మల్చింగ్ చేసుకుంటే తేమ శాతం నిల్వ ఉంటుందని తెలిపారు.
రెండు వేల పద్దెనిమిదిలో మెదక్ జిల్లాకు వచ్చినప్పుడు ఏంటంటే అంతకుముందు నాలుగైదేళ్ళు తీవ్రమైన దుర్భిక్షం ఉండే, కరువు పరిస్థితులు, గ్రౌండ్ వాటర్ చాలా డిప్లీట్ అయిపోయినది.
అండ్ ఈవెన్ ఈ నర్సాపూర్ టౌన్లో కూడా తాగునీటి ఎద్దడి చాలా ఎక్కువగా ఉండింది. సో అందుకోసం ఏంటంటే ఇక్కడ మూడు బోర్లు ఉన్నా కానీ ఆ మూడు బోర్లలో రెండు బోర్లు కాసేపు పోసి ఆపేస్తుండే, ఒక బోర్లో మాత్రం కంటిన్యూస్గా వస్తుండేది, కానీ తక్కువ తక్కువ నీళ్ళు వస్తుండే అన్నట్టు. సో ఈ నీళ్ళని మళ్ళీ నేను డ్రిప్ ఇరిగేషన్ కనెక్ట్ చేయాలంటే ఆ ప్రెషర్ మెయింటైన్ కాదు డైరెక్ట్గా బోర్వెల్కి ఇచ్చినప్పుడు. కాబట్టి ఆ నీళ్ళన్నీ కూడా కొంచెం కొంచెం వచ్చిన నీళ్ళన్నీ కూడా కలెక్ట్ చేసుకొని ఇందులోంచి పది నిమిషాలైనా పదిహేను నిమిషాలైనా అరగంట అయినా వచ్చినా ఆ నీళ్ళని నేను పంప్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. అందుకోసము ఈ ఫామ్ పాండ్ని తయారు చేసినాము. ఇది వచ్చి దాదాపు అంటే ఇరవై ఐదు అడుగులకి ఇరవై ఐదు అడుగులు ఉంది. లోతు వచ్చి పది అడుగులు ఉంది స్లోప్లో. దాదాపు ఒక ఎనభై వేల నుంచి లక్ష లీటర్లు పైన పడుతుంది అన్నట్టు ఇది. దీని నుంచే ఇరిగేషన్ సిస్టమ్ డ్రిప్కి కనెక్ట్ చేస్తున్నాము. మిగతా అంతా కొన్ని పారిస్తున్నాము, కొన్ని డ్రిప్ ఇస్తున్నాము అన్నట్టు. అదృష్టవశాత్తు ఏంటంటే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచి విపరీతమైన వానలు అన్నట్టు, కావాల్సిన నీళ్ళు చెరువులన్నీ నిండినాయి అండ్ బోర్లన్నీ కూడా ఇప్పుడు పుష్కలంగా నీళ్లు వస్తున్నాయి. కాబట్టి నీళ్ళకేం పెద్దగా ఇబ్బంది ఏం లేదు ఇప్పుడు. సో నీటి ఎద్దడి ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే సేమ్ మనకు ఒక ఇంచు వాటర్ ఉంది, రెండు ఇంచుల వాటరు కంటే తక్కువ ఉన్న సందర్భాల్లో ఏమవుతుందంటే ఒక ఇంచు వాటర్తో యూజువల్గా అయితే మనము ఇంటెన్సివ్ కల్టివేషన్లో కూరగాయలు లాంటివి అయితే ఎకరం ఎకరం ఉన్న వరకు చేసుకోవచ్చు. ఇట్లా డైవర్సిఫైడ్ విధానంలో అయితే దాదాపు ఐదు ఎకరాల వరకు వ్యవసాయాన్ని మనం సస్టైన్ చేయొచ్చు అన్నట్టు. కాకపోతే ఆ వాటర్ని చాలా జుడిషియస్గా యూజ్ చేయాలి. దాంట్లో ఏంటంటే మనం నీళ్ళు ఇచ్చేటప్పుడు ఇంటర్మీడియట్గా అంటే ఎట్లా అంటే పల్స్ ఇరిగేషన్ లాగా, అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇరిగేషన్ ఇచ్చినామంటే మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇవ్వడం, మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇరిగేషన్ ఇవ్వడం. సో ఆ పంట దాన్ని బట్టి మనం ఆ పల్స్ ఎంత ఉండాలనేది నిర్ణయించాల్సి ఉంటుంది. సో ఆ విధంగా వాటర్ చాలా వరకు సేవ్ అవుతుంది. ఎందుకంటే మనం కంటిన్యూస్గా వాటర్ ఇచ్చినామంటే సాయిల్ సాచురేషన్ అయిన తర్వాత కిందకి పర్కులేట్ అయిపోతుంది, రూట్ జోన్ దాటి పర్కులేట్ అయిపోతుంది. కాబట్టి ఈ పల్స్ ఇరిగేషన్లో ఏంటంటే ఆ రూట్ జోన్ దాటకుండా రూట్ జోన్ వెట్ అవుతుంది, ఆరుతుంది, మళ్ళీ రూట్ జోన్ వరకే ఇస్తుంటాం. కాబట్టి అదొక పద్ధతి పాటించవచ్చు. రెండోది ఏంటంటే అది ఎవాపరేట్ కాకుండా మల్చింగ్ చేయాలి. సో మల్చింగ్ చేసినప్పుడు ఏంటంటే ఈ వాటర్ ఏదైతే ఎవాపరేట్ అవుతుందో ఈ మల్చ్ దాన్ని తగ్గిస్తుంది. ఆ తర్వాత అక్కడ మైక్రో క్లైమేట్ని కాస్త మాడిఫై చేస్తుంది వేర్లకు అనుకూలంగా. ఇది చాలా ఇంపార్టెంట్ అన్నట్టు.
చూశారు కదండి ఈ అభ్యుదయ రైతు ప్రయోగాల సాగు తీరుతెన్నులను. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్కారం.